Hi friends, welcome to Radhesh twenty two twenty three. ఇవాళ మంగళగౌరి వ్రత కథ గురించి తెలుసుకుందాము. ఈ వ్రతాన్ని వివాహమైన ప్రతి స్త్రీ కూడా తన సౌభాగ్యాన్ని కాపాడుకోవడం కోసం గౌరీదేవిని ఆరాధిస్తూ చేసుకునే వ్రతం. ఈ వీడియోలో మీకు వ్రత కథ గురించి చెప్తాను. వ్రతం చేసుకోవడానికి ముందు ఏమేమి చేయాలి అనేవి చెప్తాను.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ముందుగా గణపతికి పూజ, పసుపు గణపతికి పూజ చేసి పున్ సంకల్పం చేసుకోవాలి. హరిద్రా గణపతి పూజ అథవా శ్రీ మహాగణపతి పూజ షోడశోపచార పూజ పశ్యతు. పునః సంకల్పం. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ మమ యావజ్జీవ సౌమాంగళ్య సిద్ధ్యర్థం పుత్ర పౌత్ర సంపత్ సౌభాగ్య సిద్ధ్యర్థం మమ వివాహ ప్రథమ వర్షాది పంచమ వర్ష పర్యంతం శ్రీ మంగళగౌరీ దేవతాముద్దిశ్య శ్రీ మంగళగౌరీ దేవతా ప్రీత్యర్థం సంభవద్భిః ద్రవ్యైః సంభవతా నియమేన ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ పూజానేన శ్రీ mangala gowri vratham కరిష్యే. తర్వాత ప్రాణప్రతిష్ఠ చేసుకోవాలి. ధ్యానము, ఆసనము, ఆవాహనము, పాద్యము, అర్ఘ్యము, ఆచమనీయము, మధుపర్కం, పంచామృత స్నానం, శుద్ధోదక స్నానం, వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం, ఆభరణం సమర్పయామి, గంధం, అక్షతాన్ సమర్పయామి, పుష్పమాలికాన్ సమర్పయామి. అధా ఆ తర్వాత అధాంగ పూజ చేయాలి. ఉమాయై నమః పాదౌ పూజయామి, గౌర్యై నమః జంఘే పూజయామి, పార్వత్యై నమః జానుని పూజయామి, జగన్మాత్రే నమః ఉరు పూజయామి, జగత్ప్రతిష్ఠాయై నమః కటిం పూజయామి, మూలప్రకృత్యై నమః నాభిం పూజయామి, అంబికాయై నమః ఉదరం పూజయామి, అన్నపూర్ణాయై నమః స్తనౌ పూజయామి, శివసుందర్యై నమః వక్షస్థలం పూజయామి, మహాబలాయై నమః బాహూన్ పూజయామి, వరప్రదాయై నమః హస్తాన్ పూజయామి, కంబుకంఠ్యై నమః కంఠం పూజయామి, బ్రహ్మ విద్యాయై నమః జిహ్వాం పూజయామి, శాంకర్యై నమః ముఖం పూజయామి, శివాయై నమః నేత్రే పూజయామి, రుద్రాణ్యై నమః కర్ణౌ పూజయామి, సర్వమంగళాయై నమః లలాటం పూజయామి, సర్వేశ్వర్యై నమః శిరః పూజయామి, శ్రీమంగళగౌర్యై నమః సర్వాణ్యంగాని పూజయామి. అలా మనం మంగళగౌరీదేవి యొక్క అధాంగ పూజ చేసుకోవాలి. ఆ తరువాత అష్టోత్తరశతనామావళిని మంగళగౌరీదేవి అష్టోత్తరశతనామావళిని చదువుకోవాలి. ఓపిక ఉన్న వాళ్ళు లలితా అష్టోత్తర శతనామావళిని కూడా చదువుకోవాలి. ఓం హ్రీం శ్రీం మంగళగౌరీ దేవతాయ నమః అష్టోత్తరశతనామ పూజాం సమర్పయామి. ధూపం దర్శయామి, ధూపమాఘ్రామయామి, దీపం దర్శయామి, నైవేద్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, నీరాజనం సమర్పయామి, మంత్రపుష్పం సమర్పయామి, సర్వోపచారాः పూజాం కరిష్యామి. నమస్కారాన్ ఓం హ్రీం శ్రీం మంగళగౌరీ దేవతాయ నమః నమస్కారాన్ని సమర్పయామి. ఇలా ప్రతి ఒక్కటి కూడా చేసుకున్న తర్వాత తోరబంధనము, తోరం కట్టుకోవాలి. మంగళగౌరి వ్రతానికి ఆ తల్లికి తోరం చదువుకుంటూ గ్రంథిని చేసి మనం తోర గ్రంథిని చేతికి కట్టుకోవాలి. బధ్నామి దక్షిణే హస్తే పంచసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధ్యంచ సౌభాగ్యం దేహిమే రమే. సో అంటూ అనే ఆ శ్లోకం చదువుకుంటూ ఐదు పోగులున్న దారాన్ని మనకు కుడి చేతికి కట్టుకోవాలి. తర్వాత మంగళగౌరి కథ, మంగళగౌరీదేవి యొక్క వ్రత కథను చదువుకోవాలి. వ్రత కథ ప్రారంభము. పూర్వం ధర్మపాలుడు అని ఒక వైశ్యుడు కలడు. మిక్కిలి ధనవంతుడు, భక్తివంతుడైన అతనికి పెళ్లి అయినా కానీ సంతానం కలగలేదు. తన భార్యతో కలిసి దాన ధర్మాలు చేయసాగెను. ఇలా ఉండగా ఒకనాడు ఒక సాధువు వీరి ఇంటికి భిక్షకు వచ్చెను. ధర్మపాలుని భార్య వేగమే బంగారు పళ్ళెంలో భిక్ష తీసుకుని రాగా సాధువు ఆ భిక్షను స్వీకరింపక వెడలిపోసాగెను. ఆ తల్లి కారణమేమిటి చెప్పమని అడగగా పుత్రపౌత్రులు లేని చోట భిక్ష స్వీకరింపరాదు అని తెలిపి పరమేశ్వరుని గూర్చి తపము తపము ఆచరింపమని ఉపాయం చెప్పి వెళ్ళెను. పిదప ఆ దంపతులు తపమునకు ప్రసన్నుడైన దంపతులు చేసిన తపమునకు ప్రసన్నుడైన పరమేశ్వరుడు అల్పాయుష్కుడగు పుత్రుడు కలుగగలడు అని వరమిచ్చి ఊరి వెలుపలి ఉన్న ఆలయం వద్ద గల ఒక మామిడి చెట్టు యొక్క ఒకే ఒక ఫలము నీ భార్యకు వసంగుము అని ఆనతిచ్చెను. అటులనే ఆ ధర్మపాలుడు వృక్షం వద్దకు వెళ్ళి అత్యాశతో ఒక ఫలము కాక మిక్కిలిన ఫలములు కూడా తుంచి మూట కట్టుకొని వచ్చెను. కానీ మూట విప్పి చూడగా ఒకే ఒక ఫలం ఉండెను. అది అతని భార్యకి ఇచ్చి భుజించమని చెప్పెను. అనతి కాలముందే ఒక పుత్రుడు అతని ఒక పుత్రునికి జన్మనిచ్చెను. అతనికి వారదత్తుడు అనే నామకరణం చేసి పెంచి పెద్ద చేసి ఒక రోజున ఆ తల్లి దుఃఖించుచూ ఉండగా కారణమేమిటి అని వారద వారదత్తుడు అడిగాను. దానికి ఆ తల్లి అతని అల్పాయుర్దాయము గల విషయం చెప్పి యమభట్లు వచ్చి తీసుకువెళ్ళెదరు అని శోకింపసాగాను. ఇది విని తల్లి, నేను బ్రతికుండగానే కాశీయాత్ర చేసి వచ్చెదను అని తెలిపి తన మేనమామతో కలిసి కాశీయాత్రకు బయలుదేరెను. మార్గమధ్యమున వారు ప్రతిష్టానగరమును చేరుకొని ఒక పూదోటలో బస చేసిరి. ఆ పూదోట యందు సుశీల అను రాజకుమార్తె తన చెలికత్తెలతో ఆడుకొనుచుండెను. ఆట మధ్యలో తగు వచ్చి ఒకరినొకరు విధవ అని దుర్భాషలాడిరి. అందుకు ఆ సుశీల తన ఇంట మానవతి అయిన తన తల్లి మంగళకరమైన గౌరీదేవి వ్రతం చేసి తనకు వాయనం ఇచ్చిన కాన ఆ వ్రతమహిమ వల్ల తమ ఇంట వైధవ్యము ఉండదు అని పలికెను. ఇది విన్న వారదత్తుని మేనమామ ఈమెకు తన మేనల్లుని ఇచ్చి వివాహం చేసిన బ్రతుకగలడు అని భావించి సుశీల తండ్రితో మంతనములు జరిపి నా వారదత్తునికిచ్చి ఆమెను ఇచ్చి వివాహం చేశాను.
వివాహం జరిగిన రోజు సుశీల మంగళగౌరీదేవిని పూజించెను. ఆ రాత్రి సుశీల స్వప్నమున గౌరీదేవి ప్రత్యక్షమై, నీ భర్తకు నేడు సర్పముచే ప్రాణగండమున్నది కాన ఆ పామును పట్టి నీ తల్లి వాయనమిచ్చిన మట్టి కుండలో మూటగట్టుము అని ఆనతించెను. సుశీల ఉలికిపడి మేల్కొనగా తన భర్త ఎదుట ఒక సర్పము కనిపించినది. సుశీల ధైర్యము వీడక నిద్రించుచున్న తన భర్త తొడ మీద ఎక్కి అటక మీదనున్న కుండను దింపి సర్పమును ఆ కుండలో బంధించి వస్త్రంతో మూటగట్టి నిద్రించెను. తెల్లవారక మునిపే వారదత్తుని మేనమామ అతన్ని మేల్కొల్పి కాశీకు తీసుకొని పోయెను. సుశీల లేచి తన భర్త కనబడట్లేదు అనే విషయం తల్లిదండ్రులకు చెప్పెను. సర్పమును ఉంచిన కుండను తన తల్లి తెరిచి చూడగా అందులో ఒక ముత్యాల హారము కనిపించెను. అటు పిమ్మట సుశీల తన తల్లిదండ్రులు తనకు మారు వివాహం జరుపు ప్రయత్నం తిరస్కరించి తన భర్త కోసం వేచి చూసెదను అని పలికి మంగళగౌరి పూజ చేయుచు బాటసారులకు అన్నదానము చేయుచు తాంబూలాది బహుమతులు ఇవ్వసాగెను. ఇలా ఒక సంవత్సరం గడిచిపోయెను. సంవత్సరం తరువాత కాశీ దర్శనం ముగించుకొని తన మేనమామతో కలిసి వారదత్తుడు తిరిగి వచ్చుచు సుశీల ఉండు నగరమునకు బస చేసెను. ఆ రాత్రి అతడి స్వప్నమునందు మంగళగౌరీదేవి యమభటులతో యుద్ధము చేసి ఓడించినట్టుగాను కనిపించెను. ఈ స్వప్నమును తన మేనమామకు తెలుపగా మంగళగౌరి మహిమచే అపమృత్యు దోషం పోయింది అని గ్రహించితిరి. మరుసటి దినము అక్కడి సత్రమునందు జరుగు అన్నదానములలో వారదత్తుని చూచి సుశీల గుర్తుపట్టి తన భర్త ఇతనే అని తల్లిదండ్రులకు తెలిపి తన వద్ద ఉన్న వారదత్తుడు విడిచిన అంగుళీయకమును చూపెను. వారు వారదత్తుని గుర్తుపట్టి మర్యాదలు చేసి సారెతో సుశీలకు అప్పగించి అప్పగింతలు చెప్పి వారదత్తునితో పంపెను. పుట్టింట శ్రావణ మంగళవారపు వ్రతం ఆచరించి అత్తవారింట అడుగుపెట్టిన సుశీలకు తన అత్తమామలు అంధులగుట చూసి తనతో తెచ్చిన కాను కాటుకను వారి కనులకు పెట్టగా వారికి దృష్టి వచ్చెను. మంగళగౌరీదేవి మహిమ వల్ల ఇది అంతా జరిగినది అని గ్రహించి సుశీల వారదత్తులు ఇరువురు కూడా యావజ్జీవ పర్యంతము శ్రావణ మంగళగౌరి వ్రతము ఆచరించుచు సుఖముగా ఉండిరి. సుశీల వంటి పతివ్రత వల్ల వారదత్తుని ప్రాణాలు నిలిచినని గ్రహించిన వారి బంధుమిత్రులందరూ కూడా మంగళగౌరీ వ్రతం చేయుచు ఆనందంగా ఉండిరి. వ్రత కథ సంపూర్ణం. శ్రీమంత్రక్ష శ్రీమంత్రాక్షరమాలయా గిరిసుతాం యః పూజయే చేతసా సంధ్యాసు ప్రతివాసరం సునియతస్తస్యామలం స్యాన్మనః. చిత్తాంభోరుహమంటపే గిరిసుతా నృత్తం విదత్తే రసా ద్వానీ వక్త్రసరోరుహే జలధిజా గేహే జగన్మంగళా. శ్రీ మంగళగౌరీ దేవతాయై నమో నమః. ఆ తర్వాత శక్తి కొలది వాయనాలు ఆడవారు వాయనాలు ఇచ్చి ఈ వ్రతాన్ని పూర్తి చేయవలెను. అందరికీ కూడా శ్రీ మంగళగౌరీ దేవత ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ నమస్కారం.
For more videos please like, share and subscribe. Bell icon click చేయండి.